కొండపోల వలసలో ప్రైవేట్ కళ్యాణ మండపంలో గురువారం మధ్యాహ్నం విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులతో సమావేశం నిర్వహించారు. కార్మికులకు సంస్థలో విలీనం చేయాలి అని, విద్యుత్ శాఖలో కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్న కార్మికులకు దళారీ వ్యవస్థను రద్దుపరిచి నేరుగా కార్మికుల ఖాతాలోకి చెల్లించాలి అని విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్ర విద్యుత్ ఏపీఎస్పీఈ జేఏసీ రాష్ట్ర నాయకులు విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలపై ప్రభుత్వ యాజమాన్యంతో చర్చల్లో భాగంగా డైరెక్ట్ పేమెంట్ పైన కమిటీ ఇచ్చిన ఒప్పందం నేటికి 6 సంవత్సరాలు అవుతున్న అమలుకు నోచుకోలేదని, ప్రభుత్వ పరిశీలనలో భాగంగా అమలు చేయాలి అని కార్మికులు కోరుకుంటున్నారు. సంస్థలో పనిచేస్తున్న కార్మికులకు గతంలో విద్యుత్ శాఖలో ఖాళీలు భర్తీ చేసినప్పుడు సంవత్సరానికి 5 మార్కులు కలిపేవారు అని, దానిని కూడా గత ప్రభుత్వం తుంగలోకి తొక్కారు అని తెలిపారు. ఎరియర్స్ బకాయిలు తక్షణమే చెల్లించాలి అని, మాకు పాత పీఆర్సీతో కలిసి కొత్త పీఆర్సీలో సముచిత స్థానం కల్పించాలి అని కార్మికులు డిమాండ్ చేస్తున్నారు. న్యాయం జరగకపోతే రాష్ట్రంలో ఉన్న కార్మికుల కుటుంబాలతో సహా రోడ్లపైకి రావాల్సి ఉంటుంది అని కార్మికులు యాజమాన్యానికి మీడియా ద్వారా తెలియజేశారు.
వెళ్తాం. జేఏసీ చేయమంటే చేయాలి. జేఏసీ కూడా వెళ్ళాలి. జేఏసీకి వెళ్ళి మన జేఏసీతో పాటు వెళ్తూ లీగల్గా కూడా మనం ఒక డీల్ చేయాలి. అంటే రేపు నోటిఫికేషన్ మాకు అన్యాయం, మనకు అన్యాయం జరిగింది, లీగల్గా పోరాడకపోతే అది ఆగదు. 2019లో నేను వెళ్ళాం, లీగల్గా వెళ్తాం. యూనియన్ వద్దు, అదొద్దు, జగన్మోహన్ రెడ్డి వినడు, మీరు జగన్మోహన్ రెడ్డి యూనియన్ కాదు, మీరు లీగల్గా వెళ్ళి.
7వ నెల 2020, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ నుండి ఏదైతే మనం సబ్ స్టేషన్లో పనిచేస్తున్నామో వీరందరూ కూడా ఓ యాక్టివిటీ కిందకి వస్తున్నారు. వీరికి 99/17 Contract Labour Regulation Act ప్రకారం వీరికి సంస్థలోకి విలీనం చేసుకొని సంస్థ ద్వారా జీతాలు ఇవ్వచ్చు అని గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇచ్చిన లెటర్. దీన్ని అనుసరించి లేబర్ కమిషన్ దగ్గర కమిటీ చేసింది. 25/11/2011 సెక్రటరీ గవర్నమెంట్ నుండి లేబర్ కమిషనర్ గారికి మీటింగ్ జరిగింది. లేబర్ కమిషనర్ గారు కూడా తిరిగి ఇవ్వచ్చు, ఎవరైతే అత్యంత ప్రమాదకర ప్రదేశాల్లో పనిచేస్తున్నారో కార్మికులందరికీ కూడా శాశ్వతమైన ఉద్యోగాలు కల్పించండి అని చెప్పి లేబర్ గవర్నమెంట్ ఆఫ్ లేబర్ చెప్పి, అయితే అది చెప్పి నేటికి ఇప్పుడు 2020 ఎన్నాళ్ళు అయింది. దాని తర్వాత మళ్ళీ కమిటీలు ఏర్పాటు చేశారు. దాని తర్వాత కూడా కమిటీలు ఏర్పాటు చేశారు. 2017లో ఒక కమిటీ వేశారు.
ఆ కమిటీ డైరెక్ట్గా ఎవరు వేశారంటే మన ట్రాన్స్కో ఎండి గారు అయినటువంటి గౌరవనీయులు పెద్దలు విజయనాథ్ సార్ కమిటీ వేశారు. 2017లో ఓ బలారి కమిటీ వేశారు. కమిటీలో ఆరుగురిని మేనేజింగ్ డైరెక్టర్లు పెట్టి దానికి 1104, 327ని దీని మీద అధ్యయనం చేయడానికి కమిటీలో వాళ్ళని కూడా కలిపారు. అయితే ఈ కమిటీ కూడా ఎటువంటి 2 నెలల్లో ఇస్తామని కమిటీ కంప్లీట్ అవ్వలేదు. ఈ కమిటీ కూడా పరిష్కారాన్ని నోచుకోలేదు. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే మనకి అనుకూలమైన వచ్చినా కూడా ఇప్పటికీ కూడా మనకు న్యాయం జరగట్లేదు. దీని తర్వాత 20/10/2022 Government of Andhra Pradesh AP power జేఏసీలోని విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల పైన డైరెక్ట్ పేమెంట్ వీరికి ఇవ్వచ్చు అని ఒక కమిటీ చేసింది. ఆ కమిటీకి గౌరవ మన ఏపీడీసీ ఎండీ గారు నాగేశ్వర మేడం గారు, ఏపీ ట్రాన్స్కో జేఎండీ గారితో ఒక కమిటీ చేసింది. కమిటీ 60 రోజుల్లో రిపోర్ట్ ఇస్తామన్న కమిటీ కూడా మనకు అనుకూలంగా ఉన్నది కూడా ఇది కూడా పక్కకి వెళ్ళిపోయింది. దాని తర్వాత ఇంకో కమిటీ న్యాయం చేస్తామన్నారు. ఈ విషయం ఎందుకంటే ఇప్పుడు రిక్రూట్మెంట్ జరుగుతుంది, జేఎల్ఎం పోస్టులు అనేసి ఏవో నోటిఫికేషన్ అన్నారు. కాకపోతే JLM post notification, open notification ఇవ్వండి, తప్పులేదు. నోటిఫికేషన్ ఇవ్వడంలో తప్పులేదు. కాకపోతే కార్మికుడికి వయస్సు పెరిగిపోయింది. వయసు పెరిగిందంటే ఆటోమేటిక్గా శారీరకంగా అతని బలం తగ్గిపోతుంది, ఫిజికల్గా అతను ఉండడు. అట్లీస్ట్ అతనికి డైరెక్ట్ పేమెంట్ అయిన కంపెనీ ద్వారా ఇస్తే కొంత ఉత్సాహం కలుగుతుంది. ఈ కాంట్రాక్టుల ద్వారా ఇవ్వడం వల్ల మన కడుపు బాధ ఎవరికీ తెలియట్లేదు. ఈరోజు మన ఫ్యామిలీలు కానీ ఎవరికైనా పిల్లలు కానీ వైద్యం ఇప్పించుకోలేని పరిస్థితిలో ఉన్నాం. అందుకే కార్మిక సోదరులారా, నేను చెప్పింది ఏమిటంటే పోస్టులు తీయని అర్హత ఉన్న వాళ్ళకి ఇస్తారు, అర్హత లేని వాళ్ళకి లేదు. కాకపోతే ఒకటి, మనకి నెక్స్ట్ పిఆర్సీలో కూడా చాలా అన్యాయం జరుగుతుంది. మీరు అర్థం చేసుకోండి. పిఆర్సీలో ఏం జరుగుతుంది? మనకి 2018 పిఆర్సీ, 2022 పిఆర్సీ, అంటే 2018లో ఇవ్వాల్సిన పిఆర్సీ, 2022లో ఇవ్వాల్సిన పిఆర్సీ, రేపు పొద్దున 2026లో పిఆర్సీ వస్తుంది. మనకి ఏ పిఆర్సీ కూడా మనకు అనుకూలంగా మన పిఆర్సీ ఇవ్వట్లేదు. 2022 పిఆర్సీ మనకి ఇచ్చేలాగుంటే మనకి ఖచ్చితంగా 36,000 రూపాయలు స్కిల్డ్ ఆపరేటర్కి వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు నెక్స్ట్ 2026 పిఆర్సీ ఉంది. 2026 పిఆర్సీ ఇచ్చేలాగుంటే ఖచ్చితంగా ల్యాబ్ యాక్ట్ ప్రకారం 42,000 నుండి 6,000 రూపాయలు లోపు వస్తుంది స్కిల్డ్ ఆపరేటర్. ఇది మీరు నేను చెబుతుంది వాస్తవాలు, ఇవి నిజాలు. అందుకే ఈ విషయాన్ని కూడా మేము జేఏసీ దగ్గర వెళ్ళి కూలంకషంగా మనందరం మాట్లాడుకొని, బాబు మా పరిస్థితి ఇది, మీరందరికీ న్యాయం చేయలేకపోవచ్చు, కొంతమందికైనా న్యాయం చేయండి, లేదు కొంతమందికి అవకాశం ఇవ్వండి, కొంతమందికి డైరెక్ట్ పేమెంట్ అయినా ఇప్పించండి, ఏదో ఒకటి చేయండి. ఎందుకంటే వయసు అయిపోతుంది, రానున్న రోజుల్లో ఎలక్ట్రిసిటీ బోర్డు ఏ విధంగా ఉంటుందని మనం తెలియదు. కనుక ఎందుకంటే ఇదే మనకి వృత్తి, ఇది లేకపోతే మనం బతకలేదు. అది గమనించుకొని అందరూ కూడా రేపు పొద్దున్న ఇగో మా రాము మిగతా వాళ్ళు అందరూ కూడా మా పండబాబు అందరూ కూడా మనం ప్రతి ఒక్క నాయకుడి దగ్గరికి వెళ్దాం. జేఏసీ అంటే అందరి నాయకుడి దగ్గర వెళ్దాం. ఎవరి యూనియన్తో కూడా ఆ యూనియన్ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ అడగండి. ఖచ్చితంగా మనం డైరెక్ట్ పేమెంట్ అనేది సాధించాలా, ఒక టర్మ్లో అయినా కొంతమందికి న్యాయం చేయాలా, లేదు మీ సమస్యలు ఉందా అలా.
కన్వర్ట్ చేస్తామంటే మనము ఆ విషయంలో చాలా ఇబ్బంది పడతాం. ఒకసారి జీవోలాన్ని సవరించి కానీ మనలో ఇబ్బందులు వాళ్ళు వచ్చే రన్ అయ్యారంటే మన బతుకులు ఎలాగే ఆడాల్సింది. ఇంకా మన పర్మనెంట్ చేస్తాం ఆశపడక కూడా పర్మనెంట్ చేయకపోయినా పర్వాలేదు, మన జేఎల్ఎం పోస్ట్ ఇవ్వడం కూడా మనం అడగక్కర్లేదు. మనకి డైరెక్ట్గా మనకి మూడో థర్డ్ పార్టీ రద్దు చేసేసి మాకు పేమెంట్ ఇప్పించండి. పేమెంట్ ఇప్పించిన తర్వాత మీరు ఏం చేసుకోండి, మరి రిక్రూట్మెంట్ చేసుకోండి, మాకు ఇబ్బంది లేదు అని ప్రతి ఒక్కరు యూనియన్లో ఉన్న కార్మికులు ఆ యూనియన్ నాయకులు అడగండి. మీకు కూడా పరిచయాలు, మీకు కూడా పరిచయాలు ఉంటాయి కదా, అన్నో తమ్ముడు సారు ఏదో ఉంటాం కదా. ప్రతి నాయకుడికి అడగండి, సార్ మేము ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాము, ఇన్ని సంవత్సరాల నుంచి చేసిన దానికి ఈరోజు మా పరిస్థితి ఒకటో నెంబర్లో ఉండేది మనది. 2017-18లో మన డిమాండ్ అనేది డైరెక్ట్ పేమెంట్ రెగ్యులర్ చేసేది ఒకటిలో ఉండేది. మీరు కూడా చూసినప్పుడు రెగ్యులరైజేషన్ ఒకటిలో ఉండేది. ఈరోజు 9కి వెళ్ళాం, 9లో కూడా మన రెగ్యులరైజేషన్ పోస్ట్ లేదు. అక్కడ చూసారు మీరు ఏరియా ఏమన్నా పెట్టారు. ఎందుకు మనం లెటర్ తీసుకెళ్ళి ఇచ్చినాం ఏరియా కోసం రెగ్యులరైజేషన్ కోసం పెడితే ఆ ఏరియా అనేది 9వ పేదకు వచ్చింది. అంటే అర్థం ఏంటి, ఏరియా ఎలాగే ఇస్తారు, వెనక ముందు ఏరియా అంటే అది తీసుకోవడం కూడా మనకి ఇవ్వాలి. అది పెట్టి తెలవ వచ్చేది కదా ఇచ్చేది మనకి. అది ఏరియా ఇవ్వకపోతే అయిపోతుంది, చచ్చిపోతుంది. 1 లక్ష రూపాయలు చచ్చిపోతుంది, 1,20,000 రూపాయలు వస్తుంది మనకి. అందులో చచ్చిపోయింది ఏమి ఉండదు మనకి. కానీ మనకి జరగాల్సిందంటే డైరెక్ట్ పేమెంట్. డైరెక్ట్ పేమెంట్ రెగ్యులరైజేషనే కాదు కాదు. డైరెక్ట్ పేమెంట్ మనం సాధించుకుంటే 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు మనం రెగ్యులర్ చేయాల్సిందే. డైరెక్ట్ పేమెంటే కావాలి. మన అందరి నినాదం కూడా డైరెక్ట్ పేమెంటే. మీకు అర్థమైందా? 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు ఇలా రిటైర్మెంట్ అయిపోయిన వాళ్ళు అనుకున్నాం. తిరుపతి అన్నాడు 2-3 సంవత్సరాలు రిటైర్ అయింది, గుడి చేస్తాడు ఆయన కాదు, 30 సంవత్సరాలు చేస్తాడు డిపార్ట్మెంట్.
ఈ స్థాయిలో ఆయన ప్లేయర్స్ అయిపోయి ఉంటారు, రిటైర్మెంట్ అయిపోయింది కదా, ప్లేయర్స్ అయిపోయి ఉంటారు. కాబట్టి మనం ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ మీటింగ్ చూసి ఈ మీటింగ్లో మనం కొంతవరకు ఏంటంటే
చేయగలం. కానీ మార్కుల విషయంకి వచ్చేటప్పటికి మేము వాళ్ళతో మా స్టడీ లెవెల్స్, మాకున్న మార్కులకి, ఇప్పుడున్న వాళ్ళతో ఉన్న 9 పాయింట్స్ 10/10 అనుకున్న వాళ్ళకి వాళ్ళతో మేము రీచ్ అవ్వలేము మా పరిస్థితి. ఇప్పుడున్న మా ఫాదర్ చెప్పినట్టు కొంతమంది మాత్రమే ఎక్కగలం. ఇప్పుడు ఎక్కలేని పరిస్థితి కూడా ఉన్నాం. అది కొద్దిగా ట్రై చేస్తే మళ్ళీ ఎక్కిపోతాం. ఒక వారం 10 రోజులు కొద్దిగా ఓపిక పట్టామంటే మళ్ళీ అది ఉన్న విద్య ఎక్కడికి పోదంటారు కదా, పుట్టింతో వచ్చింది కానీ ఏది కానీ మన విద్య ఉండేది అది ఆస్తి పోవచ్చు కానీ విద్య మటుకు ఎక్కడికి పోదు. అలాగే మేము ఎక్కగలము చేయగలమనే అహంకారంతో చెప్పడం కాదు, కానీ మన ముందున్న టాస్క్ ఏంటంటే గతంలో ఎన్నో జరిగిపోయాయి, అవన్నీ పక్కన పెట్టండి. మేము కూడా చేసి ఎన్నో ఫైట్లు చేసి ఎంతో మంది ఇప్పుడు ఏ యూనియన్కి విమర్శించాల్సిన అవసరం లేదు, 1104 విమర్శించాల్సిన అవసరం లేదు, 327.
ఏంటి అని అన్నప్పుడు నేను మన రాము పల్లి కృష్ణ గ్రేడ్ ఏరియాలో వెళ్ళిపోయాడు, తిరురామారావు మా నలుగురు నేను కొత్తగా ఆయన వచ్చాడు. అప్పుడే మాకు ఉద్యోగం తీసేయండి అంటే మేము ఒకటే ఉద్యోగం తీసితే తీసారు, కానీ ఒకసారి స్ట్రైక్ మేము వెళ్ళిపోయామంటే లోపల రామని టెంట్ వేసి 100 మంది ఈ పీసీలో ఒక సిట్ ఆపరేటర్ రాలేదు. ట్రాన్స్ఫార్మర్ సబ్బర్ 100 మంది తెప్పించి ధర్నా చేసి, అది కూడా ఒక ఎమ్మెల్యే సొంత గ్రామంలోన ధర్నా చేస్తే రాముకి తిట్టారు, నాకు తిట్టారు. ఎమ్మెల్యే గారు డైరెక్ట్ ఫోన్ చేసి మనం అప్పుడు టెంట్ వేయడం ఏంటి అని అన్నారు ఎమ్మెల్యే గారు. ఇది మన అందరి కార్మికులకు సంబంధించింది, వ్యక్తిగతంగా కాదు అని డైరెక్ట్ మేము చెప్పడం జరిగింది. దానికి మేము ఒక ఎమ్మెల్యే గారు అన్నారు, మీ పని మీరు చేసుకుంటే చేసుకోండి అని అనేసారు. దయచేసి టెంట్ తీసేయండి, నాకు ఎన్నిసార్లు కూడా ఎమ్మెల్యే గారు ఆ రోజు చెప్పిన మాట. అలాంటిది మళ్ళీ అదే ప్రభుత్వంలో ఇప్పుడు టెంట్ వేయవలసి వస్తే అందరూ ఒకటే అన్ని సమస్యలు చేసుకుని టెంట్ వేసి డైరెక్ట్ పేమెంట్ సాధించుకుంటామని ఆ రోజు నుండి నేను 3045లో స్టేట్ జనరల్ సెక్రటరీగా చేశాను. రాము జిల్లా వైస్ చైర్మన్ చేశాడు. అన్ని పదవులు రాజీనామా చేసి చక్కగా ఉద్యోగాలు చేసుకుంటాను. ఈ అందరి కార్మికులు ఒక తాటిపైకి వస్తే అందరూ ఖచ్చితంగా మనం ఏం సాధించాలనుకుంటున్నామో డైరెక్ట్ పేమెంట్ ఖచ్చితంగా వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో సాధించి తీరుతాం. మనకేమైనా అందరూ కోరికే ఖచ్చితంగా అందరం కూడా ఐకమత్యంగా ఉంటే డైరెక్ట్ పేమెంట్ ఖచ్చితంగా వస్తుంది. ఎవరు ఏమి చేయలేరు కార్మికులు అనేవాడికి. 1104 అయినా సరే, 327 అయినా సరే, 3045, ఎన్ని యూనియన్లు ఉన్నా, ఎన్ని యూనియన్లు ఉన్నా సరే కార్మికుల శ్రేయస్సు కోసం పని చేయవలసిందే. మన కాంట్రాక్ట్ కార్మికులందరూ.
మంచి చెడ్డ రెండు ఉంటాయి, చెడు ఎంత ఉంటుందో మంచి అంతే ఉంటుంది. చాలా మంది ఏ విషయంకైనా సరే నేను ప్రయత్నం చేయమని తీసుకుని వెళ్ళాను. ఇప్పుడు 4 దఫాలు తీసుకెళ్ళాను. 4 దఫాలు 2 దఫాలు రామిరెడ్డి లెటర్ రాసి ఇచ్చాడు.
తీశారు, అందులో కూడా ఎవరికి రాదు. నెక్స్ట్ డైరెక్ట్ పేమెంట్ అన్నది మన జేఏసీ పూర్తి పక్కన పెట్టింది. మనకి డైరెక్ట్ పేమెంట్ కావాలంటే మనమంతా ఒకటి అవ్వాలి ముందు. అయితే కానీ మన డైరెక్ట్ పేమెంట్ ఇవ్వాలి. ముందు మనం ఏం చేయాలంటే మనం అంతా ఒక యూనిట్ అయ్యి ఫర్దర్గా రేపు జేఏసీ దగ్గర వెళ్ళాలంటే మనము ఒక యూనిట్ అయ్యి ఒక లెటర్ ప్రిపేర్ చేసి వెళ్ళాలి. వెళ్ళాలంటే దానికి ఏ మార్గం, ఏ పరిస్థితి, దానికోసం ఈ మీటింగ్.